ఈ సింహం పిల్ల ఒక్కతే ఉంది అడవిలో, నాకు మిత్రులు ఎవరు లేరు అని బాధపడుతుంది. ఆ సమయంలో పరిచయమైంది ఈ జింక పిల్ల. ఇంకా వీళ్ళిద్దరే కలిసి సరదాగా ఆటలాడుకునే వాళ్ళు, పాటలు పాడుకునేవాళ్ళు, చాలా సరదాగా ఉండేవాళ్ళు. వాళ్ళ మమ్మీ డాడీ అడిగేపాటికి మా ఫ్రెండే నేను సరదాగా ఆడుకుంటా వాడితో అని చెప్తే, సరేలే నువ్వు ఆడుకో, నేనేం కాదన్ను, సాయంత్రానికి ఇంటికి వచ్చేయండి, జంతువులు ఉంటాయని చెప్తే ఇంకా వీళ్ళు ఆ మార్కెట్లో అడవిలో దొరికిన పళ్ళు కూరగాయలతో రకరకాల వంటలు వండుకొని తినేసి పిక్నిక్లా చేసుకొని సాయంత్రం వెళ్ళిపోయేవారు. ముచ్చట్లు పెట్టే సమయంలో అక్కడ ఒక నక్కపిల్ల చూస్తుంది. నక్కపిల్ల అది వాళ్ళ మమ్మీ డాడీకి చెప్తుంది, ఇక్కడ జింక ఒకటి బాగుంది, వాళ్ళ ఫ్రెండ్ లేనప్పుడు పడదామని. అదే సమయానికి అలా వస్తుంది, నా మిత్రులు లేనప్పుడు నన్ను ఇలాగా టార్చర్ చేయడం కరెక్ట్ కాదని అది భయపడే సమయంలో ఒక్కసారిగా వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఆ నక్క పిల్లల్ని ఒక డాష్ ఇస్తాడనమాట. ఫైటింగ్ అయిద్ది అక్కడ. అంతే, ఇంకా ఆ నక్క పిల్ల వెళ్ళి పెద్ద నక్కలను తీసుకొచ్చిద్ది. ఆ పెద్ద నక్కలు అన్నీ కలిసి మీదకి వచ్చేపాటికి చాలామంది ఎక్కువ అవుతారు. ఈలోపు ఆ సింహం పిల్ల ఫాదర్ కూడా వస్తాడు. వచ్చి వీళ్ళిద్దరిని రక్షిస్తాడు. వీళ్ళిద్దరిని రక్షించి వాళ్ళిద్దరికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. మీరు ఏమనుకుంటున్నారు అసలు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో అనుకుంటూ ఇద్దరు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అయితే ఆ సింహం పిల్ల, నేను ఎలాగ ఫైటింగ్ చేశాను మిత్రమా, మా వాళ్ళు ఎవరు రాకపోయినా నేను ఇరగదీసేవాడిని అనుకుంటూ చెప్తాడు. అదే సమయానికి వాళ్ళ మమ్మీ వచ్చింది, నువ్వు ఇలాంటి ఎచ్చులు చేయకురా నాన్న, నేను రాకపోతే నీకు దుమ్ము తిరిగిపోయేది అనుకుంటూ చెప్పేసి వెళ్ళిపోతుంటే, మా డాడీ మమ్మీ అలాగే చెప్తారు, నువ్వేం ఫీల్ అవ్వకు, నేను నేను కాపాడతాలే అని ఆ మిత్రుడు చెప్తాడు. ఆ తర్వాత సింహం ప్రతి జీవిని కూడా ఒక మంచిగా చూడడం ఆ నేర్చుకుంది. సో పిల్లల్ని బట్టి ఆ పెద్ద సింహం కూడా మారిపోయింది. మిత్రులారా, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.